ప్రకాశం జిల్లా మార్కాపురం పేద ఇంటి బిడ్డపై మమకారంతో సొంత బిడ్డగా భావించి తన వంతు ఆర్థిక సహకారంతో B J P minority Morcha state vice president Sheikh Shabana నిఖా చేశారు. మనిషి ఆర్థికంగా ఎదగడం ఒక ఎత్తు అయితే పేదలను ఆర్థికంగా ఆదుకోవడం మరో ఎత్తు. ఈ నేపథ్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని నిరుపేద మైనారిటీ కుటుంబంలో బిడ్డ వివాహం చేయుటకు ఆర్థిక స్తోమత లేక పలువురిని ఆశ్రయించగా ఎవరూ ముందుకు రాకపోవడంతో విషయం తెలుసుకున్న B J P minority Morcha state vice president Sheikh Shabana స్పందించారు. మీకు నేనున్నాను అంటూ భరోసా కల్పించి ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆ నిరుపేద కుటుంబంలోని ఆ బిడ్డకు తన సొంత ఖర్చుతో నిఖా చేశారు. ఓ తల్లిగా మహిళ దాతృత్వంతో ముందుకు రావడంతో పలువురు ఆమె దాతృత్వానికి ప్రశంసించారు. పట్టణంలోని జగదీశ్వరి థియేటర్ సమీపంలో గల ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు నిఖా చేశారు. ఈ సందర్భంగా షబానా మాట్లాడుతూ తండ్రి పక్షవాతంతో తల్లి కూలికి వెళుతూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆ కుటుంబానికి అండగా నేను నా వంతు ఆర్థిక సహాయంతో నిఖా చేయడం జరిగిందని అన్నారు. పేపర్లలో, టీవీలలో ఫేమస్ అవ్వాలనే కోరికతో కాకుండా నన్ను చూసి ఇంకొంతమంది మరికొంతమందికి సహాయం చేస్తారనే సంకల్పంతో నేను మీడియాతో మాట్లాడడం జరిగిందని అన్నారు. అనంతరం తల్లిదండ్రులు కృతజ్ఞతగా షేక్ షబానాను సత్కరించారు.
టీజర్ రైట్, చెప్పండి మేడం.
ఈ కార్యక్రమం చేయడానికి పని చేయడానికి కారణం నేనేదో పబ్లిసిటీ అవ్వాలని కాదు. వాస్తవంగా వీళ్ళు అందరి దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడుగుతున్నారు. ఇది నాకు నచ్చలేదు. ఎందుకంటే ముస్లిమ్స్ ఒక లేడీ బుర్కా వేసుకొని అందరి దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడగటము నాకు చాలా బాధగా అనిపించింది. నేను చేయాలి, నా చేతనైన సహాయం నేను చేస్తానమ్మా. ఏడుస్తున్నారు నా దగ్గరకు వచ్చి, నాకు చేతనైన సహాయం చేయండి, ఏదైనా హెల్ప్ చేయండి అని. నేను అనుకుంటే ఏదో గిఫ్ట్ ఇచ్చి వదిలి వదిలేయచ్చు, కానీ వాళ్ళు అడుక్కున్న అందరూ హెల్ప్ అని వెళ్తుంటే అడుక్కోమంటున్నారు. ఇది నాకు నచ్చలేదు. ఇది పబ్లిసిటీ చేయాలని కూడా నాకు లేదు. మామూలుగా మా ముస్లిమ్స్ లో మనం హెల్ప్ చేసామంటే పబ్లిసిటీ చేయకూడదు. కానీ దీనికి కారణం ఏంటిదంటే నేను చేయటం చూసి ఇంకా ముందుకు వస్తారు, ఇలాంటి పేదవాళ్ళకి హెల్ప్ చేస్తారు. ఆడపిల్ల పెళ్లి చేయటం అంటే చాలా పెద్ద విషయం. అంటే ఒక పుణ్యం, హజ్ చేసినంత పుణ్యం మా విషయం ముస్లిమ్స్ లో. నా చేతనైన సహాయం నేను చేశాను. దగ్గరుండి ఈ పెళ్లి నా శక్తిని మించి నేను చేయలేదు, నాకు శక్తి ఉన్నంత వరకే నేను చేశాను. ఇది చూసిన వాళ్ళు కూడా మనము హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో చూసి అని చెప్పి నేను ఇంటర్వ్యూ మాట్లాడుతున్నాను. దీనికి కారణం ఇది. ఏదో నేను పబ్లిసిటీ అవ్వాలి, నాకేదో పైనుంచి గిఫ్ట్లు ఇస్తారు, ఆ ఏదో నన్ను మెచ్చుకుంటారని కారణం కాదు. నాలో ఉన్నది నేను బయటికి తెచ్చాను. మీలో ఉన్నది కూడా మీరు బయటికి తీసుకొని వచ్చి నలుగురు పేదవాళ్ళకి హెల్ప్ చేయాలని నేను అందరినీ కోరుతున్నాను.
అమ్మా, మీ పేరు?
సాయం చేయలేదు. మాకు షబానా మేడం సాయం.
ఆయన మా మా కుటుంబానికి ఆదుకున్నారు.
ఏదో నా చేతనైన సాయం నేను చేశాను.
చాలా మేడం బాగా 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 చేస్తారు మేడం. మాకు మాకు సహాయం చేసి బాగా చేస్తారు. మాకు అండగా నిలబడ్డారు మేడం.
ఏదో నా చేతనైన సాయం నేను చేశాను.
మేడం బాగా బాగా చేస్తారు మేడం. మాకు మాకు సహాయం చేసి బాగా చేస్తారు. మాకు అండగా నిలబడ్డారు మేడం.
మా ఇటు చూడండి. ఓకే.
ఇది చూడండి. ఓకే.